20వ లెసన్లో మనం వచ్చేసి ఒక క్రింది బొమ్మను చూడండి, కథ చెప్పండి, పదాలు రాయండి. ఒక పాప వచ్చేసి సైకిల్ తొక్కుతూ ఉన్నది. దాన్ని చూస్తూ ఒక చిన్న మీ ఊహలో ఊహించినట్టు ఏదైనా ఒక సంఘటనని రాయండి అని చెప్పారు. ఒక ఊరిలో అక్క తమ్ముడు ఉన్నారు. ఒకరోజు వారికి సైకిల్ తొక్కాలని అనిపించింది, అనుకున్నారనమాట. అక్కకు సైకిల్ తొక్కడం వచ్చు, తమ్ముడిని సైకిలు ఎక్కమని చెప్పింది అక్క. కానీ అంతలోకే సైకిల్ ఎక్కి తమ్ముడు ఎక్కాడని అనుకుని సైకిలు వేసుకుని వెళ్ళిపోయింది. అక్క అక్క అని కేకలు పెడుతూ సైకిల్ వెనక పరిగెత్తాడు. కానీ అక్క వినిపించుకోకుండా సైకిల్ తీసుకొని వెళ్ళిపోయింది అని నేను నా ఊహలో ఉన్నటువంటిది రాశాను. మీకు ఏం తోచిందో మీరు రాయండి ఆ యొక్క సంఘటనని చూసి. తర్వాత 21వ లెసన్ అనమాట. 21వ పాఠము సింహము జింక అనేటువంటిది. ఈ యొక్క లెసన్లో నా, లా, హా అనేటువంటి అక్షరాలు వస్తున్నాయి. Telangana government first language ఇది. బొమ్మలు చూడండి, బొమ్మలో ఏమేమి ఉన్నవో చెప్పండి. బొమ్మలో ఒక వేటగాడు, జింక, సింహము ఉన్నది. అడవిలో ఇంకా ఏమేమి జంతువులు ఉంటాయి? అడవిలో ఇంకా పులి, సింహము, ఏనుగు, ఎలుకలు, కుందేళ్ళు, కోతులు, పాములు, తర్వాత వచ్చేసి నక్క, తోడేలు వంటి జంతువులు ఉంటాయి. ఇంకా ఉంటాయన్నమాట. వాటి గురించి మనకు ఇంకా రాసుకుంటూ వెళ్తే చాలా ఇదైపోతుంది. కాబట్టి మనకు తెలిసినటువంటిది మనం రాసుకున్నాము. పాఠం చదవండి. కింద ఇచ్చినటువంటి వాక్యాలు పదాల కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, గురి చూసి బాణం వేసిండు, సింహం జింకను చూసింది, తలుపుకు తాళం వేసింది, నారాయణ సింహంని చూసిండు. గుహ, కారణం, బాణం, తాళం అనేటువంటి వాటికి అండర్లైన్ చేయండి. క్రింది పదాలు చదవండి. బాణం, తాళం, సింహం. తర్వాత వచ్చేసి నా, లా, హ అక్షరాలను వచ్చేసి గుణింతాలు రాయండి. ఇక్కడ వచ్చేసి నా, న, నా, ని, నీ, ను, ను, నే, నే, నై, నో, నో, now, నం. తర్వాత వచ్చేసి ఇక్కడ లా, లా, లి, లీ, లు, లు, లే, లే, లై, లో, లో, లౌ, లం. ఇక్కడ హ, హ, హి, హి, హు, హు, హృ, హె, హే, హై, హో, హో, హౌ, హం, హ. తర్వాత కాపీ రైటింగ్ చూడండి. వాణి వీణ వాయించింది, హంస ఆకాశములో విహరించింది, హైదరాబాదు మన రాజధాని. కింది పదాలు చదవండి. గదిలో ఉన్నటువంటి అక్షరాన్ని పదాలతో గుర్తించి వాటికి గోళం చుట్టండి. చూడండి, నా అనేటువంటి అక్షరము వచ్చినప్పుడు అరుణ, జమున, కంకణం, కరుణ, నందనం, వాణి, వాలం. లా కళ, కళ, సరళ, శరం, మేళం, శనగ, తాళం. తర్వాత వచ్చేసి వనం, హంస, హలం, వరద, ఊహ, పాయసం, హరిత.